శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. గత శ్లోకంలో సరిగమ పదని ఆ సప్తస్వరాల వీణానాద రసాస్వాదనలో తాదాత్మ్యత చెందుతున్నటువంటి శ్యామలాదేవిని మనకు దర్శింపచేసిన కాళిదాసు మహాకవి ఆ శ్లోకానికి కొనసాగింపుగా తరువాత శ్లోకంలో ఆ తల్లి యొక్క తాదాత్మ్యత ఎలా ఉందో అన్నది ఆయన దర్శనాభూతి పొంది మనల్ని కూడా ఆ అనుభవానికి దగ్గర చేస్తూ అమ్మవారిని ఇలా స్తుతిస్తున్నారు. అవటు తటఘటిత చూలీతాడిత తాళీపలాస తాటంకా వీణావాదన వేళ కంపిత శిరసం నమామి మాతంగీ. అవటు తటఘటిత చూలీతాడిత అని మనకి శ్లోకాలలో కనిపిస్తూ ఉంటుంది. కానీ అది అవటు తట ఘటిత జూటి జటాజూటము జూటి తాడిత తాళి పలాస తాటంకం వీణావాదన వేళ కంపిత శిరసం నమామి మాతంగి. ఇప్పుడు ఈ శ్లోకంలో అమ్మవారు ఎలా రసానుభూతి పొందుతుందో అనేది వర్ణిస్తున్నారు కాళిదాసు గారు. రసాస్వాదన ఎలా ఉంటుందో అనేటువంటిది ఇంతకుముందు మనం శ్లోకంలో చెప్పుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆ రసాస్వాదన అంటే ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా సరే మనసుకు నచ్చిన పాట చిన్నగా పాడుకుంటున్నా లేదా వింటున్నా అప్రయత్నంగా కళ్ళు మూసుకోవడం, చేతితో చిన్నగా తాళం వేయడం, ఇంకా ఆ పాటలో భావాన్ని మనసులో దృశ్యరూపంగా దర్శించుకోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. కళ్ళు మూసుకుని వినడం ఎందుకు అంటే పూర్తి ఏకాగ్రత కోసం. అలా ఒక పరవశ స్థితికి మనల్ని ఆ గానం లేదా ఆ వాయిద్యం తీసుకువెడుతూ ఉంటుంది. ఉదాహరణకి వేణుగానంలోని మురళీనాదానికి గోపికలు ఎంతగా పరవశించి ఆయనని చేరడానికి పరిగెత్తేవారో భాగవత కథల ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది కదా. ఆ శ్యామసుందరుని సహోదరి శ్యామలాదేవి.
శ్యామలాదేవి గొప్ప వీణా వాయిద్య నిపుణురాలు అనుకున్నాం. వీణావతి వైనికి అని ఆమెను కీర్తిస్తూ ఉంటాం కదా. అయితే ఆమె గొప్పగా వీణని వాయించడం మాత్రమే కాదు, సంగీతాన్ని పాడడం మాత్రమే కాదు, అంటే గానం చేయడమే కాదు, మనోహరమైనటువంటి గానం విన్నా, ఆ చక్కటి వాద్యం అనేటువంటి వినిపిస్తూ ఉన్నా ఆ తల్లి పరవశిస్తూ ఉంటుంది. గొప్ప శ్రోత కూడా ఆవిడ. చాలా పరవశంతో తాదాత్మ్యత చెందుతూ వింటుంది. ఒక విషయం మనం పదే పదే చెప్పుకుంటున్నాం, భగవంతునికి అన్నింటికంట మనం చేయగల గొప్ప పూజ ఏదైనా ఉంది అంటే అది భక్తిగా శ్రద్ధగా సంకీర్తన చేయడమే అని. అంటే యాంత్రికంగా పాడేటప్పుడు కాదు, మనసు పెట్టి దృశ్య భావన చేస్తూ ఇహలోకాన్ని మరచి ఆ భగవంతుని యొక్క సన్నిధిలో మనం ఉన్నట్లు భావిస్తూ గానం చేసుకోవాలి. ఇక ఈ విషయానికి మనం వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే, అంటే ఈ శ్లోక విషయానికి వస్తే, అవటుతట ఘటిత జూటీ తాడిత, ఘటిత జూటి అంటే ఇక్కడ నిశితంగా గమనిస్తే అమ్మవారికి గొప్ప కేశ సంపద ఉంది. ఆ తల్లి కేశాల గురించి సౌందర్య లహరిలో 43వ శ్లోకంలో ఆదిశంకరులు ఏం చెప్పారంటే, అమ్మ విరిసిన నల్ల కలువల వనం వంటి నలుపుతో దట్టంగా నునుపుగా మెత్తగా ఉన్న కేశపాసము, నీదంత గొప్ప కేశపాసము తల్లి, అది మాలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించుతూ ఉంటుంది అని. ఆ కేశ సంపద యొక్క సహజ సౌరభాన్ని పొందడానికై ఇంద్రుని నందనవనంలోని దివ్య కుసుమాలన్నీ కూడా అలంకరించబడి ఉన్నాయి అని నేను భావిస్తున్నాను అన్నారు ఆయన. అంటే ఆ దివ్య కుసుమాలన్నీ కూడా ఆ తల్లి యొక్క కురులను చేరి ఆ తల్లి కురులకున్నటువంటి సహజమైన సౌరభాన్ని అవి పొందడానికి ప్రయత్నం చేస్తాయి అని. సాధారణంగా పువ్వులను ధరించడం వలన ఆ యొక్క కేశాలకు, ఆ యొక్క జుట్టుకి మంచి పరిమళం వస్తుంది అంటారు. కానీ ఇక్కడ ఏమంటున్నారు, ఆ తల్లి యొక్క కురులే సహజమైనటువంటి సౌరభాన్ని కలిగి ఉన్నాయి, పువ్వులన్నీ ఆవిడకి అలంకరణగా మారడం వలన ఆ సౌరభాన్ని అవి పొందుతున్నాయి అని చక్కగా ఆయన వర్ణించడం జరిగింది. అలా ఈ శ్లోకం ద్వారా ఆ తల్లికి దట్టమైన నల్లని ఒత్తైన నునుపైన కేశ సంపద ఉందని, అది సహజ పరిమళంతో కూడి ఉందని వర్ణించబడింది కదా. అలాగే వశిన్యాది వాగ్దేవతలు కూడా లలితా సహస్రనామ స్తోత్రంలో 4వ శ్లోకంలో ఒత్తుగా నుదుటి వరకు ఉన్న కేశములను ఒక క్రమ పద్ధతిలో ఆ తల్లి అదిమిపెట్టి చంపక అశోక పున్నాగ పూలను సిగలో ధరించింది అని వర్ణించారు. ఇప్పుడు కాళిదాస్ మహాకవి ఏమంటున్నారంటే, ఘటిత జూటి అని స్తుతిస్తున్నారు. అంటే చక్కగా గట్టిగా కేశాలను చుట్టుతూ పెద్ద సిగ కలిగి ఉన్న తల్లి అని. అమ్మవారి కేశ సంపదను వర్ణిస్తూ ఓ చక్కటి పాట కూడా ఉంది. అన్నమయ్య ఒక కీర్తనలో కొమ్మ సింగారములివి కొలది వెట్టగా రావు, పమ్మిన ఈ సొబగులు భావించరే చెలులు అంటూ ఆయన అక్కడ ఎలా వర్ణించారంటే అమ్మవారి యొక్క సౌందర్యాన్ని, చెలియ పెద్ద తురుము చీకట్లు కాయగాను, ఎలమి మోము కళలు ఎండగాయగా అన్నారు. అంటే ఆవిడ యొక్క శిరస్సు వెనుక భాగము ఆ జుట్టుతో ఉన్నటువంటిది అది ఎలా ఉంది అని అంటే దట్టమైనటువంటి చీకటిగా ఉందిట. అంటే రాత్రి సమయాన్ని సూచిస్తుంది. బలిసి రాత్రియు పగలు వెనక ముందై ఉన్నాయి అన్నాడు ఆయన. ఇక అదేవిధంగా ముఖము తీసుకుంటే అది ఎండగాయగాను అంటే పగలుగా ఉంది అని. అంటే వెనక ముందుగా రాత్రి పగలు రెండూ కలిపి ఆ తల్లి యొక్క ముఖవర్చస్సులో మనకి తోపిస్తున్నాయి అన్నాడు. అంటే శిరోభాగం వెనకంతా కూడా ఆయన రాత్రిని, ఈ ముఖభాగం అంతటిని కూడా పగలుని ఆయన తోపింపు చేస్తూ వచ్చాడు. చాలా చక్కటి కీర్తన అది. చాలా మనోహరంగా అమ్మవారిని వర్ణించడం జరిగింది అక్కడ. ఇప్పుడు కాళిదాస్ మహాకవి ఏమంటున్నారంటే ఆ కేశ సంపదను వర్ణిస్తూ ఆమె శిరస్సు వెనక భాగం నల్లగా దట్టమైన చీకటిలా, ముఖము తెల్లని చంద్రబింబంలా ఉంటుంది, అలా భావించాలి అని చెప్పి ఆయన అంటున్నాడు. అలాగే ఘటి ఝటిత, ఆ జడ అంటే ఆ తల్లి యొక్క ఆ నల్లని ఆ కేశాలన్నిటినీ కూడా ఒక పెద్ద సిగగా ఆ తల్లి చేసుకుంది అని. అంటే ఆవిడ కేశములన్నీ కూడా చుట్ట చుట్టి పెద్ద సిగగా ఉన్నాయి, కొప్పుగా ఉన్నాయి అని చెప్పి. అంత పెద్ద జటాజూటము ఉన్న కపర్దికి తగిన సతి కాబట్టి ఆమె కపర్దిని అని సంబోధించబడుతూ ఉంటుంది కదా. అంటే ఆయనకి ఎంత జటాజూటం ఉందో ఆ తల్లి కూడా అంత పెద్ద కొప్పు ఉంది, అంత పెద్ద సిగ ఉంది అని. వాళ్ళిద్దరికీ కూడా చాలా సారూప్యం అనేటువంటిది ఉంటుంది. ఆయన శివుడు, ఆమె శివాని, అతను భవుడు, ఆమె భవాని, ఆయన కపర్ది, ఆమె కపర్దిని, అతడు వ్యోమకేశుడు, ఆమె వ్యోమకేశిని. ఆమె విరాట్ రూప వర్ణనలో సత్యలోకం శిరస్సుగా ఉంటే ఆ తల్లికి ఆకాశమే కేశాలుగా వర్ణించబడుతూ వచ్చాయి విరాట్ రూపాన్ని కనుక మనం గమనించుకుంటూ ఉంటే.
వాస్తవానికి శివశక్తేక్య రూపంగా, అర్ధనారీశ్వర రూపంగా ఇరువురిని కలిసి మనం ధ్యానం చేయాలి. అలా కాకుండా ఎవరిని మనం చేసినా అది ఇంకొకరిని కూడా కలిపి పూజ చేసినట్టుగానే. అంటే శివుని ధ్యానిస్తే శివాని ఉంటుంది, శివానిని పట్టుకుంటే శివుడు కూడా ఉంటాడు. ఆయనకి పెద్ద జటాజూటం, అలాగే అమ్మవారికి పెద్ద సిగ. ఆయనకి 3 కళ్ళు, అమ్మవారికి 3 కళ్ళు, ఇద్దరికి కూడా సిగలో చంద్రరేఖ. అలా రూప నామ గుణ సారూప్యం ఉన్నటువంటి ఆది దంపతులు వాళ్ళిద్దరు కూడా. ఇక అమ్మవారి ఆ పెద్ద సిగ, అందులో ధరించినటువంటి పువ్వులు ఒకసారి మనం మనోనేత్రంతో చూస్తే ఆమె చెవులకు అటు ఇటుగా కనిపిస్తూ ఉంటాయి. మనం ముఖాన్ని కనుక దర్శిస్తూ ఉంటే చెవుల వెనుకగా ఆ పూల గుత్తులన్నీ కూడా మనకు కనిపిస్తాయి, సిగని అలంకరించబడి ఉన్నటువంటి విధంగా అన్నమాట. అమ్మవారి చిత్రపటాలు చూసినా మనకు అది కనిపిస్తుంది. లలితా సహస్రనామ స్తోత్రంలో స్థూల రూప వర్ణన చూసిన దాన్ని వింటున్నప్పుడు కూడా మనకి ఆ భావం అనేటువంటి తోస్తుంది. ఇదంతా కాళిదాసు వర్ణించినటువంటి ఆవిడ యొక్క కేశ సంపద సౌందర్యం. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? వీణావాదన వేళ కంపిత శిరసం అంటున్నాడు. అంటే ఆ తల్లి చాలా పరవశంగా వీణ వాయించేటప్పుడు లేదా వినేటప్పుడు ఆ తల్లి పరవశ అయి చిన్నగా శిరస్సును కదుపుతూ ఉందిట. ఇది సహజం కదా. మనం కూడా మనకు నచ్చినటువంటి సంగీతం వింటూ ఉన్నప్పుడు, ఏదో ఒక పాట వింటున్నప్పుడు తాదాత్మ్యతతో తలను చిన్నగా కదుపుతూ ఉంటాం కదా. ఇక్కడ శ్లోకంలో కాళిదాసు మహాకవి ఏమంటున్నారంటే, అలా తలని ఊపుతున్నప్పుడు ఆవిడకి పెద్ద సిగ ఉంది, పువ్వుల అలంకరణ ఉంది, ఆవిడ పాడుతున్నప్పుడు వింటున్నప్పుడు నెమ్మదిగా తల ఊపుతూ ఉంది. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి చమత్కారమైన విషయం ఏంటంటే, తాళీ పలాస తాటాంకం అంటున్నారు. తాడిత తాళీ పలాస తాటంకం. ఇలా చిన్నగా తల్లి తల ఊపుతూ ఉన్నప్పుడు ఆమె చెవులకు ధరించినటువంటి తాటంకాలు ఉన్నాయి కూడా. ఆ తాటంకములు పెద్ద పెద్ద చెవి కమ్మలు లేదా పెద్ద పెద్ద లోలాకులు, బుట్టలు, అలా ఏదో కర్ణాభరణాలు ఏ రకంగా మనం ఊహించుకున్నా సరే, దర్శించినా సరే అవి కూడా ఊగుతూ సిగను తాకుతున్నాయట. తాళీ పలాస తాటంకం అంటే తాటి ఆకులతో చేయబడిన కర్ణాభరణాలని అర్థం. పూర్వకాలంలో తాటి ఆకులతోటే చెవి కమ్మలు, ఆ తాటి ఆకుల మంగళసూత్రాలు ఇలాంటివి ధరించడం అనేది సంప్రదాయంగా ఉండేది. ఎన్ని బంగారు ఆభరణాలు ధరించినా తాటి ఆకుతో చేసిన మంగళసూత్రం తప్పనిసరిగా వాళ్ళు ధరించేవారట.
అదే క్రమంగా తాళిగా రూపాన్ని దాల్చిందని పెద్దలు చెప్తూ ఉంటారు. అలా సంగీత వాయిద్యానికి నాదానికి ముగ్ధురాలవుతూ ఆ తల్లి చిన్నగా తన తాటంకాలు ఊగుతూ ఉంటే, అవి సిగను తాకుతూ ఉంటే పరవశిస్తోంది. అలా పరవశిస్తున్నటువంటి అమ్మ మాతంగి నీకు నమస్కారము అని కాళిదాసు స్తుతిస్తున్నాడు. మనం కూడా ఇప్పుడు ఆ తల్లిని అలా ఊహించుకుంటూ, అలా మనోనేత్రంతో మన మనసులో దర్శించుకుంటూ మనము కూడా మనస శిరస ఉరస ఆ తల్లికి నమస్కరించుకోవాలి.